Hi friends, నమస్తే. ఈరోజు మా కుకింగ్ కర్రీ అదేనండి పొట్లకాయ కర్రీ. బలానికి బలం, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది ఈ కర్రీ. ఈ పొట్లకాయ కర్రీ కూడా చాలామంది వండడానికి ఇష్టపడరు. అదేంటో ఈ టేస్ట్ ఉంటుందో లేదో అని డౌట్ పడుతూ ఉంటారు. కానీ చాలా టేస్ట్ ఉంటుంది పొట్లకాయ కర్రీ. రెగ్యులర్గా వండండి. పొట్లకాయ ముందు ఇలాగా పైన ఈ లేయర్ కట్ చేసుకోవాలండి. అంటే వైట్, ఆ వైట్ లేయర్ మొత్తం గీకేయాలి. ఇలా పొట్టు వస్తుంది, అలా వై మొత్తం వైట్దంతా గీకేయాలి. గీకిన తర్వాత వాటర్లో శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొట్లకాయ మధ్యలో కోసి లోపల గింజలన్నీ తీసేయాలి. ఇలా గింజలన్నీ వైట్ పొట్టు కూడా ఉంటుంది లోపల కూడా, మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఇవి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. పొట్లకాయ ముక్కలు కట్ చేసిన ముక్కలు సాల్ట్ రెండు స్పూన్లు సాల్ట్, గడ్డుప్పు కానీ సన్నుప్పు కానీ వేసి బాగా కడిగి మెత్తగా పిసికి పక్కన పెట్టుకోవాలండి. అంటే దానిలో పసర ఉంటుంది, పసర పోతుంది. అలా చేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఒక మూడు నాలుగు స్పూన్లు వేసాం మేము ఆయిల్. ఆయిల్ వేసి పోపులు అన్ని కూరగాయలలాగే పోపులు వేసుకోవాలి. పోపు సామాన్లు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అందులో వేసి కలయబెట్టండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే జీరా పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. పొట్లకాయ కర్రీలో ఆరోగ్య గుణాలు షుగర్ లెవెల్ కంట్రోల్ చేస్తుంది. అలాగే డైజెషన్ బాగుంటుంది. వాత పిత కఫ లక్షణాలను తగ్గిస్తుంది. ఇప్పుడు బాగా పిండి పక్కన పెట్టుకున్న ఈ పొట్లకాయ ముక్కలు అందులో వేసి కలయబెట్టుకోవాలి. బాగా కలయబెట్టుకోవాలి. అలాగే మనకు సరిపడినంత కారం కూడా వేసుకొని ఇప్పుడే కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టాలి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలయబెట్టాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుకింగ్ అయిందండి పొట్లకాయ కర్రీ. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అదే టైంలో రెండోసారి ఇప్పుడు పాలు ఒక గ్లాసు టీ గ్లాస్ పోసి కుకింగ్ చేసుకోవాలి మూత పెట్టి. మన హెల్త్కి చాలా ఆరోగ్య గుణాలున్న ఈ పొట్లకాయ కర్రీ ఇంకా అప్పుడప్పుడు రెగ్యులర్గా వంట చేసుకొని తింటే మన హెల్త్ చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం. అలాగే ఈ కర్రీ హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుందండి. హెయిర్ గ్రోత్కి చాలా మంచిదని నేను విన్నాను. అలాగే ఇలాంటి లేటెస్ట్ కర్రీలు ట్రై చేయండి. అలాగే నచ్చితే, ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.